VTV Telangana news కి స్వాగతం.
హయత్ నగర్ చౌరస్తా నుండి కుంట్లూరు వెళ్లే దారిలో చింత చెట్లు సమీపంలో చైర్మన్ ప్రభాకర్ రెడ్డి నేతృత్వంలో ఏర్పాటు చేసిన చంద్ర ఐఐటి అండ్ నీట్ అకాడమీలో 2025-26 గాను అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా చైర్మన్ ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, మా వద్ద 25 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం గల అధ్యాపకుల చేత విద్యాబోధన ఉంటుందని అన్నారు. ఎంపీసీ, ఐఐటి, బైపీసీ, నీట్లలో అడ్మిషన్లు ఉన్నాయని అన్నారు. అయితే మా వద్ద రెసిడెన్షియల్ అండ్ డే స్కాలర్ ఉంటుందన్నారు. విద్యార్థులకు ఎలాంటి సందేహాలు ఉన్నా ఏ రోజుకు ఆ రోజు నివృత్తి చేస్తారని తెలిపారు. గర్ల్స్కి, బాయ్స్కి వేరువేరు చోట్ల విద్యను బోధిస్తున్నట్లు తెలిపారు. ఒక కుటుంబ సభ్యుల్లాగా విద్యార్థులను తమ సిబ్బంది చూసుకుంటుందన్నారు. శుచి శుభ్రతతో కూడిన భోజన సౌకర్యం ఉంటుందన్నారు. విద్యార్థులకు ఎలాంటి ఒత్తిడి ఉండకుండా విశాలమైన ఏసీ గదులలో అత్యాధునిక విద్యను బోధిస్తున్నట్లు పేర్కొన్నారు. డాక్టర్, ఇంజనీరు కావాలనే కలను సాకారం చేసే లక్ష్యంగా ఈ అకాడమీని ప్రారంభించామని తెలిపారు. వందల మందితో కాకుండా 30 మందితో కూర్చొని చదువుకుంటే ఎలా ఉంటుందని, కావున విద్యార్థులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. అడ్మిషన్ల కొరకు 9032115699 లేదా 9063674589 నెంబర్లకు సంప్రదించవలసిందిగా కోరారు. గూగుల్లో చంద్ర ఐఏఎస్ అకాడమీ అని టైప్ చేస్తే పూర్తి వివరాలు తెలుస్తాయని అన్నారు.
సార్, అందరికీ నమస్తే. మా చంద్ర ఐఐటి అండ్ నీట్ అకాడమీ తరపున అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మా చంద్ర ఐఐటి అండ్ నీట్ అకాడమీ ఒక సంవత్సరం అయింది స్టార్ట్ చేసి. రేపు రాబోయే రిజల్ట్ మంచి రిజల్ట్ వస్తుందని ఆశిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా మా రిజల్ట్ చూడండి. తర్వాత మా క్యాంపస్కి అడ్మిషన్స్కి, ఎంక్వైరీస్కి రండి, ప్రోగ్రామ్ చూడండి. మా దగ్గర exclusively for girls IIT 30 students తోటి మేము ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాం. అలాగే BiPC plus NEET program only for girls 20 students తోటి ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. సో ఈ రెండు programs, IIT and NEET programs, rank ఓరియంటెడ్గా మా దగ్గర కోచింగ్ ఉంటుంది. దగ్గర దగ్గర ప్రతి ఒక్క లెక్చరరు 25 సంవత్సరాల పైన అనుభవం ఉన్న లెక్చరర్స్తే మా దగ్గర విద్యాబోధన ఉంటుంది. వారి సమక్షంలోనే మాకు స్టడీ అవర్స్ నిర్వహించబడతాయి. సో మంచి రిజల్ట్ ఓరియంటెడ్గా ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఉపయోగించుకొని మీ బిడ్డల యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా దగ్గర డే స్కాలర్ ఉంది, హాస్టల్ ఉంది, మంచి భోజన వసతితోటి మంచి హాస్టల్ సదుపాయం కూడా ఉంది. మన క్లాస్ రూమ్స్ రెండు ఏసీ క్లాస్ రూమ్స్ ఉంటాయి.
పిల్లలు స్ట్రెస్ కాకుండా చల్లటిగా ఈ ఎండలకు కానీ దేనికైనా చల్లటి వాతావరణంలో మంచి విద్యాబోధన చేయడానికి మేము ముందుంటాం, ఎల్లవేళలా ముందుంటాం. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీ బిడ్డలకు మంచి రిజల్ట్ కోసం ఆశించాలని మేము కోరుకుంటున్నాం. ప్రతి ఒక్క పేరెంట్ కూడా దీన్ని గుర్తుంచుకొని మా సంస్థని విజిట్ చేయండి, మా ప్రోగ్రాం వినండి, తర్వాత నిర్ణయం తీసుకోమని సభ ఈ ముఖంగా మీకు మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాం. చంద్ర ఐఐటి అండ్ నీట్ అకాడమీ, కుంట్లూరు రోడ్డు, హయత్ నగర్. చింత మనకి సిటీ బస్ స్టాప్ నుంచి వచ్చేటప్పుడు జస్ట్ మ్యాక్సిమం 3/4 కిలోమీటరే ఉంటుంది. చింత చెట్లు దాటిన వెంటనే మన అకాడమీ ఉంటుందండి. మనకి గూగుల్లో ఓపెన్ చేస్తే అక్కడ చంద్ర ఐఏఎస్ అకాడమీ అని కనిపిస్తుంది గూగుల్లో. కాబట్టి ఆ చంద్ర ఐఏఎస్ అకాడమీ అయినా, చంద్ర ఐఐటి అండ్ నీట్ అకాడమీ అయినా రెండు మన బిల్డింగేనండి. మీరు ప్రతి ఒక్కరూ గూగుల్లో సెర్చ్ చేసుకునైనా మన దగ్గరికి రావచ్చు. లేదు, నా కాంటాక్ట్ నంబర్ ఇస్తున్నాను, ఆ కాంటాక్ట్ నంబర్ కోసం మీరు కాల్ చేయండి. మా కాంటాక్ట్ నంబరు 9063674589. ఈ నంబర్కి కాల్ చేసినా మీకు వెంటనే లొకేషన్ షేర్ చేస్తాము. ప్రతి ఒక్కరూ విజిట్ చేయాల్సిందిగా కోరుచున్నాం.